Welcome to Lavanya's lifestyle. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టే నాకైతే మాత్రం దసరా నవరాత్రులు చాలా చక్కగా జరిగాయండి. ఆ అమ్మవారి దయ వల్ల ఎటువంటి విఘ్నం ఆటంకం లేకుండా నవరాత్రులు చాలా చక్కగా చేసుకున్నాను. అలాగే ఈరోజు పదవ రోజు కూడా విజయదశమి రోజు నేను ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఫస్ట్ టైం చేశానండి. లడ్డూలు చూడండి ఎంత బాగా వచ్చాయో. రాజరాజేశ్వరి అమ్మవారికి నేను లడ్డూలు కూడా సమర్పించాను అనమాట ఈరోజు. అలాగే పులిహార తయారు చేశానండి. నైవేద్యంలో ఇక్కడ చక్కగా వెండి కంచంలో పులిహార పెట్టాను. అలాగే చిన్న వెండి గిన్నెలో ఆ విధంగా లడ్డూలు పెట్టాను అనమాట. చాలా సంతోషంగా ఉందండి. సక్సెస్ఫుల్గా రాజరాజేశ్వరి దేవికి నా చేతులతోటి స్వయంగా పదవ రోజు విజయదశమి రోజు దసరా పండుగ రోజు లడ్డూలు స్వయంగా నేను చేసి పెట్టానండి. సో నాకు అది చాలా సంతోషంగా ఉంది. యథావిధిగా అన్ని నైవేద్యాలు పెట్టుకుంటూ లడ్డూలు కూడా చేయగలిగాననే ఆనందం చాలా ఎక్కువగా ఉంది నాకు ఈరోజు. సో సక్సెస్ఫుల్గా దసరా నవరాత్రులు పూర్తయ్యాయండి. అలాగే అమ్మవారికి చక్కగా ఈ విధంగా నేను హారతి ఇచ్చుకున్నాను. దాని తర్వాత పూజ యథావిధిగా లలితా సహస్రనామ పారాయణ చేసుకున్నాను. అలాగే రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామాలు చదువుకున్నాను. తర్వాత అమ్మవారికి ఆనంద కర్పూర నీరాజనాలు ఇచ్చుకున్నాక ఈ విధంగా నా పెన్ను, పుస్తకం, పిల్లల కొత్త పుస్తకాలు, నా ల్యాప్టాప్ అన్నీ కూడా పెట్టుకున్నానండి. వాహన పూజలాగా అనమాట. అలాగే ఇక్కడ నా పిల్లలు ఇద్దరు కూడా వేశారు చూడండి ఒక్కసారి ఎంత బాగా వేశారు చూడండి మా లిటిల్ క్యూటీస్. భద్రకాళి అమ్మవారిని మా హారికమ్మ వేసిందండి. చూడండి ఎంత బాగా వేసిందో. మమ్మీ నువ్వు యూట్యూబ్లో చూపించు మమ్మీ అని స్పెసిఫిక్గా నాకు ఇద్దరు చెప్పారండి. ఇక ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటాను, పిల్లలు చూపించకపోతే ఇంకా ఎందుకండి చెప్పండి. నేను పిల్లలిద్దరు కూడా మీకు చూపిస్తున్నానండి. వాళ్ళు వాళ్ళ ఆలోచన ఎంత బాగుందో చూడండి, చాలా అవలీలగా ఎంత చక్కగా వేశారు వాళ్ళిద్దరూ. అలాగే ఇక్కడ మా చిన్నమ్మాయి వేసిందండి, సారికమ్మ వేసింది చూడండి ఎంత బాగా వేసిందో. రాజరాజేశ్వరి అమ్మవారు అనమాట. ఇందాక చూసింది ఫోటో ఉంది కదా భద్రకాళి అమ్మవారు, ఇక్కడేమో మా చిన్నపిల్ల రాజరాజేశ్వరి ఫోటో వేసింది, అమ్మవారి రూపం వేసింది చూడండి ఎంతో బాగా వేసింది. సరదాగా పిల్లలిద్దరూ చూపించమన్నారనమాట, మీకు చూపించాను ఫ్రెండ్స్ మీకు. అలాగే ఇక వాహన పూజకు ఏమేం చేసుకుంటున్నానో అది కూడా మీకు నేను చెప్పేస్తానండి ఇప్పుడు. చూసారు కదండి, వాళ్ళిద్దరూ కూడా ఈరోజు వేశారనమాట ఇవన్నీ, ఇవాళ అంటే ఈ నవరాత్రుల్లో. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూడండి, నేను వాహన పూజ కోసం ఈ ఈ విధంగా నిమ్మకాయలు పెట్టుకున్నానండి ఇక్కడ. అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ, ఒక చిన్న తీగ కట్టి ఈ విధంగా ఒక బ్లాక్ థ్రెడ్తో కట్టానండి. అలాగే నా బైక్కి కూడా పూజ చేసుకోవడానికి, మా వాహనాలకి పూజ చేసుకోవడానికి నేను కిందకు వెళ్ళి ఇప్పుడు చేస్తానన్నమాట అన్నీ. సో ఈ విధంగా నేను వాహన పూజ అయితే చాలా బాగా అయిందండి.